Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చేసి సాటర్డే రోజు vlog అనమాట. ఇంకా మార్నింగ్ లేవగానే ఫస్ట్ అయితే టీ తాగేసాను. టీ తాగిన తర్వాతకైతే ఇంకా ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేశాను అనమాట. ప్రతిరోజు ఇవే పనులు ఉంటాయి, కాకపోతే ముందు వెనకకి అలా అయితే చేసుకుంటాను. అలా అని చెప్పి డైలీ తొందరగా పనులు పూర్తయిపోతాయి అని ఏముండదు. It's depend on my baby's mood అనమాట. వాడు సహకరించిన దాన్ని బట్టి నా పనులు అయితే అలా అవుతూ ఉంటాయి. ఇంక ఈరోజు స్టెప్స్ మాప్ పెట్టాలి యాక్చువల్గా, కానీ ఊరు వెళ్తున్నామని చెప్పాను కదా. సో సండే రోజు మధ్యాహ్నం అయితే ఊరు వెళ్తున్నాము. ఇంకెలాగో సండే మార్నింగ్ ఉంటాను కదా, అప్పుడు క్లీన్ చేసుకుంటే ఏంటి అంటే వచ్చే వరకు నీట్గా ఉంటాయి కదా అని చెప్పి ఇంక ఈరోజు క్లీనింగ్ పని అయితే ఏం పెట్టుకోలేదు, స్టెప్స్ అవన్నీ. ఇంట్లోకి రాగానే ఫస్ట్ అయితే రైస్ కడిగి పెడుతున్నా. ఇంకా స్టవ్ పైన అయితే ఏం పెట్టట్లేదు, జస్ట్ నానబెట్టేసుకొని ఇంకా కర్రీకి కావాల్సినవి అయితే కట్ చేసేసుకొని ఫ్రెష్ అప్ అయిపోయి వద్దాము అని చెప్పేసి ఇక్కడ రైస్ అయితే నానబెడుతున్నా. యాక్చువల్గా వాటర్ హీట్ అవ్వలేదు, సో అంతవరకు టైం ఎందుకు వేస్ట్ చేయడం అని చెప్పేసి ఇంక ఈ పని అయితే చేస్తున్నా అనమాట. యాక్చువల్గా ఈరోజు సాటర్డే కదా, సో పూజ చేసుకుందామని చెప్పి అయితే పనులు ఇలా మొదలు పెట్టిన ఈరోజు. ఇంకా రైస్ అయితే కడిగేసిన, నానబెట్టిన. మేమైతే సాల్ట్ వేసే వండుకుంటాం అనమాట. చాలామంది సాల్ట్ వెయ్యరు, కానీ నాకేంటో ఇంకా అలా అయితే అలవాటు అయిపోయింది. సాల్ట్ వేయకుండా తింటే ఎందుకో చప్ప చప్పగా అనిపిస్తుంది అన్నం మొత్తము. ఇంకా చెప్పాను కదా, ఇంకా సండే రోజు మధ్యాహ్నం అయితే ఊరు వెళ్తున్నాం అనమాట. సో మేము అక్కడికి వెళ్ళేలోపు నైట్ అయిపోవచ్చు మేబీ. ఇంకా మండే రోజు అయితే ఫంక్షన్ ఉంది, సో ఆ ఫంక్షన్ చూసుకొని వస్తే ట్యూస్డే రోజు మధ్యాహ్నం లేదా ఈవినింగ్ కల్లా బయలుదేరిపోతాం మ్యాక్సిమం 99% అయితే. ఇంకా లేదు కుదరదు అంటే వెనస్డే ఎర్లీ మార్నింగ్ అయితే స్టార్ట్ అవుతాం. కానీ ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అవ్వడం కన్నా ఇలా ట్యూస్డే రోజు తొందరగా వచ్చేయడమే బెటర్ అండి. ఎందుకు అంటే మనం వెనస్డే రోజు మార్నింగ్ బయలుదేరొచ్చు, ట్యూస్డే కూడా అక్కడ ఉన్నట్టు ఉంటుంది. కాకపోతే వెనస్డే రోజు వచ్చి రాగానే వచ్చేసరికి ఎలా అయినా 12 దాటిపోద్ది. మా హస్బెండ్కి ఆఫీస్ టైం అవుతుంది, తొందరగా ఫ్రెష్ అయిపోయి తను ఆఫీస్కి వెళ్ళిపోవాలి. వంట అవ్వదు ఇంట్లో, బాబు విసిగిస్తూ ఉంటాడు. ఇంటికి వచ్చి తన ఆఫీస్కి మళ్ళీ అంత దూరం డ్రైవ్ చేసి మళ్ళీ ఆఫీస్కి డ్రైవ్ చేయాలి, రెస్ట్ అనేది ఉండదు కదా. అదేదో ఇలా ట్యూస్డే రోజు ఈవినింగ్ కల్లా ఇంటికి వచ్చేసామనుకోండి, ఇంకా ఆ రోజు రెస్ట్ అయిపోతుంది. నెక్స్ట్ డే యాజ్ యూజువల్ మన డైలీ రొటీన్ స్టార్ట్ అయిపోతుంది కదా. సో అందుకని చెప్పి పోయినప్పటి నుంచి అంటే లాస్ట్ టైం వచ్చాం కదా, ఆ రోజు నుండి అయితే ఇంక ఇట్లా రావాలి అని డిసైడ్ అయ్యామన్నమాట. ఊరికి ఎందుకు వెళ్తున్నాము, ఏ పర్పస్ పైన వెళ్తున్నా, ఏ ఫంక్షన్ అనేది నేను కమింగ్ వ్లాగ్స్లో అయితే చెప్తాను. ఎదర్ షార్ట్స్లో అయినా లాంగ్ వీడియోలో అయినా చెప్తానన్నమాట. అంటే ఊరికి సంబంధించి ఒక వీడియో అయితే చేస్తాను. లైక్ ఊరిని అయితే ఏం చూపించను నేను, కాకపోతే ఊరు వెళ్ళేటప్పుడు నేను ఇంట్లో ఎలా సర్దుకొని వెళ్తా, ఏమేం బట్టలు ప్యాక్ చేసుకుంటున్నా ఏంటి అనేది మేము ఇక్కడ నుండి స్టార్ట్ అయ్యే వరకు అయితే వీడియో తీయాలి అనుకుంటున్నా. మరి ఎంతవరకు పాసిబుల్ అవుతుందో మనకు తెలీదు.
ఇన్ కేస్ అందులో చెప్పడం కుదరకపోతే ఏదో ఒక షార్ట్లో అయినా నేనైతే చెప్తాను ఏంటి ఫంక్షన్ అనేది. అంటే ఎప్పుడు పోయినా సరే నేను ఫస్టే బ్యాగ్స్ రెడీ చేసి పెట్టుకుంటా. కాకపోతే ఎంత రెడీ చేసి పెట్టుకున్నా అట్లీస్ట్ పోయి ఒక 5 మినిట్స్ అయితే హడావిడి అయిపోతుంది అనమాట. మొత్తం గజ్జి బిజ్జి గందరగోళం అయిపోతుంది. ఎందుకు అంటే నేను అన్నీ నీట్గా పెట్టుకొని వెళ్ళాలని నాది, మా హస్బెండ్ ఏమో లేట్ అయిపోతుందని తననమాట. ఇంక ఇంట్లో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇవన్నీ కడిగి పెట్టేసి రైస్ కావాల్సినవి తీసి పక్కన పెట్టుకొని పల్లీలు అయితే వేయించాను అనమాట. ఈరోజు గోరుచిక్కుడుకాయ కర్రీ వండుదాం అనుకున్నా. సో యూట్యూబ్లో చూస్తే అందులో పల్లీల పొడి వేస్తారు అని ఉంది, అందుకని చెప్పి వేయించిన. వేయించిన తర్వాత చూస్తే ఇంట్లో పల్లీల పొడి కూడా ఉందన్నమాట. సో ఇంకేం చేస్తామని దాని పక్కన అయితే పెట్టినా, ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఇంక ఇక్కడైతే కర్రీకి కావాల్సినవి కట్ చేసుకుంటున్నా. ఫ్రెష్ అప్ అయిపోయి ఫస్ట్ అయితే పూజ చేసేసుకొని రైస్ అయితే వెలిగించి పెట్టేసిన రైస్ ఇంక ఇవైతే కట్ చేసుకుంటున్నా అనమాట. ఇంకా లాస్ట్కి ఆ పల్లీలను ఏం చేస్తే చెప్పండి, అట్లనే తీసి ఒక బాక్స్లో వేసి మా హస్బెండ్కి ఇచ్చేసాను అనమాట, స్నాక్స్ టైంలో తినేస్తారని చెప్పేసి. ఇంక ఇక్కడైతే ఈ కర్రీ నాకు అస్సలు అంటే అస్సలు నచ్చదు. మీలో ఎంతమంది గోరు చిక్కుడుకాయ కర్రీ నచ్చని వాళ్ళు ఉన్నారో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే నచ్చదు. కాకపోతే ప్రతి వీకు వండిన కూరగాయలే వండడము నాకు బోర్ వచ్చేసింది. దట్టు వీడియోలో చెప్తే చూసే మీకు బోర్ వచ్చేస్తుంది అని చెప్పేసి కొంచెం నా డే రొటీన్లో లంచ్ అయితే మార్చుతూ వస్తున్నాను. మార్చాలి అనుకున్న తినని కర్రీ వండాలంటే నాకు ఏంటో తెలియని ఒక చిరాకు అయితే వచ్చేస్తుంది. ఎందుకు అంటే వండేటప్పుడు బాగానే వండుతా, తినలేనప్పుడు అది వండి వేస్ట్ కదా. ఇంట్లో ఒక్కొక్కరు తింటే ఏం లాభం చెప్పండి. అక్కడేమో పావు కిలోలు తీసుకుంటే 30 రూపీస్, హాఫ్ కేజీ అయితే 40 రూపీస్. 10 రూపీస్కి చూసుకొని హాఫ్ కేజీ తీసుకుంటాం. తీసుకొచ్చిన తర్వాతకి తినలేక మా ఆయనకు ఒక్కడికే పెడతా, మిగిలింది ఏమవుతుంది, చెత్తలో పోతుంది. ఇదంతా ఎందుకని చెప్పి మ్యాక్సిమం తినని వెజిటేబుల్స్ నేను ప్రిఫరే చేయను అనమాట. ఏమో ఇంక ఈరోజు అయితే అట్లా అట్లా వండేసిన, పర్వాలేదు టేస్ట్ అయితే బాగానే ఉంది. కుక్కర్లో వేసాను కదా, బాగా కుక్ అయిపోయింది. నేను తినేసాను అనమాట. ఇంకా కర్రీ అయితే టేస్ట్ బాగుంది. బాబుకు కూడా అదే గ్రేవీ లాగా తీసి అయితే వేసి లంచ్ అయితే తినిపించేసా అనమాట. మా గల్లీలో ఏంటో 2-3 బిల్డింగ్స్ అయితే రీకన్స్ట్రక్షన్ లాగా రీమోడలింగ్ లాగా చేస్తున్నారు. సో ఒకటే నాయిస్ అనమాట. ఏ టైంలో నేను వాయిస్ ఓవర్ ఇచ్చినా నాకు ఈ డిస్టర్బెన్స్ మాత్రం తప్పదు. ఇంకా అలా అది తగ్గుతూ ఉంటుందని నేను కూర్చుంటే నాకు ఇంట్లో పనులన్నీ ఆగిపోతాయి, ముఖ్యంగా ఎడిటింగ్ ఆగిపోతుంది. సో నాకు కుదిరినప్పుడే నేను చేసుకోవాలి తప్ప కదా అని చెప్పేసి ఇంకా అలా మేనేజ్ చేస్తూ చేసేసుకుంటున్నాం. అండ్ ఇక్కడ రైస్ అయితే కుక్ అయిపోయింది. ఇంకా దమ్ముకు పెడతామంటారు కదా, అది ఈ స్టవ్ పైకి అయితే మార్చేసా సిమ్లో పెట్టి. ఇంకా కుక్కర్ అయితే తీసానమాట కర్రీ పొయ్యి మీద వేయడం కోసం. నేను రెసిపీ అయితే ఇక్కడ మీతో ఏం షేర్ చేసుకోవట్లేదు. ఎందుకు ఏంటి అంటే నాకు వచ్చేదే అంతంతా, మళ్ళీ నా వంటలు మీ అందరికీ నేర్చుకోండి అని చెప్పే సాహసం నేను చేయలేను. అందుకని చెప్పేసి రెసిపీస్ అయితే ఏం షేర్ చేసుకోవట్లేదు. నేను ఛానల్ పెట్టాను కానీ నాకు ఎలాంటి వీడియోస్ పెట్టాలి అని అస్సలు ఐడియా అయితే లేదండి.
అంటే నేను పెట్టా డైలీ వ్లాగింగ్ అని పెట్టా, అదైతే తీస్తూ ఉన్నాను. కాకపోతే ఒక్కోసారి నాకు అనిపిస్తుంది ఏంటి అంటే అసలు నా ఛానల్ మానిటైజేషన్ వరకు వెళ్తుందా, వెళ్తే ఎన్ని ఇయర్స్ టైం పడుతుంది అనేది నాకు అర్థం కావట్లేదు. ఎందుకు అంటే ఒక్కొక్క రోజు వ్యూస్, లైక్స్, సబ్స్క్రైబర్స్ బాగానే వస్తారు, ఒక్కోసారి అస్సలు రానే రారండి, ఇంకొచ్చినవి కూడా దిగిపోతూ ఉంటాయి అన్నమాట. సో అందుకే నాకు ఒక్కోసారి బాధ అనిపిస్తుంది. కానీ వన్స్ స్టార్ట్ చేశాక గివప్ ఇవ్వద్దు అని నేనైతే ఆలోచిస్తున్నా. ఎన్ని ఇయర్స్ అయినా సరే కానీ వెయిట్ చేద్దాం, బట్ గివప్ మాత్రం ఇవ్వద్దు అని బ్లైండ్గా ఫిక్స్ అయిపోయాను. సో మెయిన్గా ముఖ్యంగా నేను ఎక్కువ మందికి ఛానల్ గురించి చెప్పకపోవడానికి కూడా కారణం ఇదే అన్నమాట. అంటే ఈ ప్లాట్ఫామ్ని నేను ఇష్టంగా ఎంచుకున్నా, సో నా హస్బెండ్కి కూడా ఇష్టం కాబట్టే సపోర్ట్ చేస్తున్నారు. సో ఇదే విషయం అందరికీ ఇష్టం ఉండాలి అని అయితే లేదు కదా, ఎవరి ఇష్టాలు వాళ్ళవి. కొంతమందికి నచ్చకపోవచ్చు, మేబీ నచ్చని వాళ్ళు ఎలా అంటే ఎందుకు ఇన్ని సంవత్సరాలు వెయిట్ చేయడం అవసరమా, రూపాయి వస్తలేదు, ఇంటి గుట్టు మొత్తం బయట పెట్టడం అవసరమా అని మాట్లాడే వాళ్ళు కూడా ఉంటారు. ఇక్కడ నేను ఎవరిని ఉద్దేశించి ఏం చెప్పట్లేదు, కాకపోతే నార్మల్గా యాజ్ ఏ పర్సన్గా ఈ జనరేషన్లో మనుషులంతా అంతే, అందరికీ ఒకరికి నచ్చిందే అందరికీ నచ్చాలని అయితే ఏం రూల్ లేదు కదా. సో ఎవరికి నచ్చేవి వాళ్ళకి నచ్చుతాయి. ఇప్పుడు నాకు నచ్చింది ఇంకొకరికి నచ్చకపోవచ్చు. సో అలాంటి వాళ్ళు ఏంటి అంటే ఎన్ని డేస్ చేస్తుంది, ఎన్ని డేస్ చేసినా అంతే, ఇలా చాలా మాటలే అంటారు. సో అందుకని చెప్పి ఆ మాటలన్నీ నేను తీసుకోవద్దు అని నేను బ్లైండ్గా ఫిక్స్ అవుతా, కానీ నా వల్ల కాదు. సో అందుకని చెప్పి ఎక్కువ మందికి ఎవ్వరికి చెప్పలేదు. సరే చెప్పి సక్సెస్ అవ్వడం కన్నా చెప్పకుండా, అంటే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి, చూడండి, లైక్ కొట్టండి అని మన ఇంటోళ్ళని బతిమలాడే కన్నా ఏదో నేనే డైరెక్ట్గా ఇలా ఛానల్లోకి దిగి చెప్పుకోవడం బెటర్ అని చెప్పేసి నేను ఎవ్వరికీ చెప్పలేదు. ఎవరైతే నాకు ఇప్పుడు 300 సబ్స్క్రైబర్స్ వచ్చారో వాళ్ళు కూడా వాళ్ళంతటా వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళే. అంటే నేను ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి అంటే కూడా చేసుకున్నారేమో, బట్ అలా చేసుకున్న వాళ్ళే తప్పించి నా ఫ్యామిలీలో ఎవ్వరికి కూడా నేను ఛానల్ పెట్టాను సబ్స్క్రైబ్ చేసుకోండి చూడండి అని ఒక్కరికి కూడా చెప్పలేను ఈ రోజుకొచ్చి. ఎందుకు అంటే అలా చెప్తే తొందరగా వచ్చేస్తుంది సక్సెస్. కాకపోతే ఇష్టం లేకుండా, అంటే మనం చెప్తే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు డైలీ పని కట్టుకొని వీడియోస్ చూడరు కదండి, ఏదో చేసుకున్నామా చూసామా అయిపోయింది ఇలా వదిలేస్తారు. అదే వాళ్ళు ఇష్టపడి సబ్స్క్రైబ్ చేసుకుంటే మన వీడియో ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ మరీ చూస్తారనమాట. సో నాకు కావాల్సింది సెకండ్ది, ఫస్ట్ది అయితే నాకు వద్దు. సో అందుకని చెప్పి నేను ఎవ్వరికి కూడా రిక్వెస్ట్ చేసుకొని ఎవరితో సబ్స్క్రైబ్ చేయించుకోలేను. నా కష్టంతో నాకు 300 సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. అది మీకు చిన్న నెంబరే కావచ్చు, బట్ నాకు అది పెద్ద నెంబరే అండి. సో నేను ఒకటే నమ్ముతా, తొందరగా వచ్చిన సక్సెస్ లైఫ్ లాంగ్ మనతో ఉండదు. ఏదైతే మనం కష్టపడి పడి పడి సక్సెస్ అవుతామో అది లైఫ్ లాంగ్ మనతోటే ఉంటుందని నేను నమ్ముతా అనమాట.
సో అందుకని ఎంత కష్టమైనా పర్వాలేదు, ఎన్ని సంవత్సరాలైనా పర్వాలేదు, నా ఛానల్ని నేను ఇలా వీడియోస్ చేసే సబ్స్క్రైబర్స్ని తెచ్చుకుంటాను, మానిటైజేషన్ వరకు వెళ్తాను అని గట్టిగా ఫిక్స్ అయిపోయా. నాకు నా హస్బెండ్ సపోర్ట్ అయితే ఫుల్ ఉంది. ఇన్కేస్ నేను మానేస్తా అన్న అతను మాననివ్వరు యూట్యూబ్. నీకు ఇంట్రెస్ట్ ఉంది చెయ్యు, ఏ రోజుకైనా వస్తారు, ఇదొకటే మాట చెప్తారనమాట. సో మళ్ళొకసారి thanks అండి ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ చూస్తూ లైక్ ఇస్తూ నన్ను సపోర్ట్ చేస్తూ ఇక్కడి వరకు తీసుకొచ్చారో మీ అందరికీ చాలా thanks. మీ అందరికీ కూడా ఖచ్చితంగా నేను సక్సెస్ అయినాక ఏవో ఒక గిఫ్ట్స్ అయితే గివ్ అవే ద్వారా అయితే ఇస్తాను. నాకు చాలా ఉందండి, నేను ఎప్పుడు అలా గివ్ అవేస్ ఇస్తాను, ఎప్పుడు అలా నా సబ్స్క్రైబర్స్ని కలుస్తాను, ఇలాంటివి నాకు చాలా ఉంటాయన్నమాట. లైక్ వేరే ఛానల్ వాళ్ళని చూస్తాం కదా, ఈరోజు ఈ ప్లేస్కి వెళ్ళాము, ఇక్కడ మన సబ్స్క్రైబర్స్ కనిపించారు, ఇలా చెప్తారు కదా. సో ఇవన్నీ చూసినప్పుడు నాకు ఒకటే అనిపిస్తుంది, నేను ఎప్పుడు ఇలా నా ఛానల్లో చెప్పుకుంటాను, నా ఛానల్లో చూపించుకుంటాను అని చెప్పి. ఏం ప్రాబ్లం లేదు, ఇన్ కేస్ ఈ 1 ఇయర్ లోపు అయితే నేను సక్సెస్ అయిపోవాలి అని నేను పట్టుబట్టి కూర్చున్నా అయిపోతా అని కూడా నాకు ఒక్కొక్కసారి అనిపిస్తుంది. చూద్దాం, ఇంకా దేవుడి దయ, మనం ఎంత చేసినా దేవుడిది ఎంతో కొంత ఉంటేనే కానీ మనమైతే సక్సెస్ అవ్వలేం కదా. ఏ రోజైతే నా ఛానల్ మానిటైజేషన్ అవుతుందో ఆ రోజు నా హ్యాపీనెస్కి అస్సలు హవదులు అనేవి ఉండవు. ఖచ్చితంగా హ్యాపీ న్యూస్ని కూడా మీ అందరితో షేర్ చేసుకుంటాను, వీడియో కూడా అప్లోడ్ పెడతానండి. ఇంక ఇక్కడైతే మనం కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకొకసారి అయితే మిక్స్ చేసేసుకున్నా, కొంచెం వాటర్ లాగా ఉన్నాయి, సో అందుకే స్టవ్ పైన మళ్ళీ పెట్టా. అసలు ఈ క్లిప్ నేను చెయ్యకపోయి ఉండాలి, కర్రీలో ఇలా చేయడం వల్ల గ్రేవీ తగ్గిపోయిందనమాట. ఇలా చేయకపోతే కొద్ది గ్రేవీ ఉండేదేమో, కానీ మా హస్బెండ్ మళ్ళీ పెట్టు అన్నారని నేను పెట్టేసినాను. ఇంకోసారి అయితే మిక్స్ చేసుకున్నా. అండ్ ఇక్కడైతే బాబు కోసం ఎగ్ అయితే బాయిల్ చేస్తున్నాను. వాడికి ఎగ్ తినిపించడం బాగా అలవాటు అయిపోయిందేమో, పడుకొని లేవగానే పాపం ఆకలి వేసేస్తుంది కదా. సో ఇంకా అలా చూస్తూ ఉంటే నాకే మంచిగా అనిపించక మళ్ళీ అయితే ఎగ్ స్టార్ట్ చేశాను. ఇంక ఇక్కడ కర్రీ కూడా ఆల్మోస్ట్ అయిపోయి వస్తుంది. సరే అప్పటిలోపు లంచ్ బాక్స్ కట్టేద్దామని ఫస్ట్ అయితే రైస్ అయితే పెట్టేస్తున్నాను బాక్సెస్లో. ఎక్కువ అంటే వేడిగా ఉన్నప్పుడే మూత పెడితే మళ్ళీ అన్నం పాడైపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఎంత లేదన్నా మళ్ళీ ఒక 3 డేస్ నుండి ఎండ అయితే బాగానే కొడుతుంది కదా. సో ఇంకా అందుకని చెప్పేసి చల్లారుతుందని ఫస్ట్ అయితే రైస్ అయితే కట్టేస్తున్నా. 2 బాక్స్లలో రైస్ వేసేసి ఇంకో బాక్స్లో అయితే కర్రీ వేసేస్తాను అనమాట. ఇంకా నా స్నానం అయితే అయిపోయింది. బాబుకైతే మా హస్బెండ్ స్నానం చేయిస్తా అన్నారు. వాటర్ అయితే హీట్ అవ్వలేదన్నమాట. సో వాళ్ళైతే లోపల ఆడుతున్నారు. ఇంకా వాళ్ళు స్నానం చేసేస్తే ఇంకా బట్టల పని అయితే స్టార్ట్ చేసుకోవాలి. నాకు ఇంట్లో బట్టలే పెద్ద పనిలా అనిపిస్తుందండి. అవి ఉంటే అసలు మనసు మనసున పట్టదు. ఆ పని అయిపోయింది అనుకోండి ఇంట్లో గిన్నెలు ఎంతసేపు అవ్వవు, చక్కగా క్లీన్ చేసేసుకోవచ్చు. అండ్ చెప్పాను కదా కర్రీ కూడా మంచిగా వాటర్ అయితే ఎవాపరేట్ అయిపోయాయి. ఇంక ఈ టైంలో కూడా కొంచెం కన్సిస్టెన్సీ బాగానే ఉండే గ్రేవీ, ఇంకా తర్వాతకైతే మొత్తం గట్టిగా అయిపోయిందనమాట. ఇంక ఇవన్నీ చల్లారిన తర్వాతకైతే క్యాప్స్ పెట్టి బ్యాగ్లో అయితే పెట్టేస్తాను. మీకు ఒకసారి చూపిస్తాను చూడండి, దగ్గర నుంచి అయితే వీడియో తీసానమాట.
సో ఇంక ఇదైతే లంచ్ అనమాట. లంచ్ బాక్స్ అయితే రెడీ అయిపోయింది హస్బెండ్కి. అండ్ నెక్స్ట్ వచ్చేసి కర్రీ అయితే సూపర్ టేస్టీగా వచ్చింది. అసలు మీరే చూడొచ్చు, టెక్స్చర్ కలర్ అన్నీ ఎంత బాగున్నాయో, పర్ఫెక్ట్గా కుదిరింది. ఇట్లా చేసినప్పుడు బాగుంటుంది. బాగుందని చెప్పి ఎక్కువ తీసుకొచ్చి చేశాను అనుకోండి, చెత్త కుప్పలకే పోతుంది అది. అండ్ ఇంకో స్టవ్ పైన అయితే బాబు కోసం ఎగ్ కూడా బాయిల్ పెట్టేశాను అనమాట. సో ఇది నా స్టవ్ పరిస్థితి. 2-3 రోజుల నుండి అయితే తెగ పాలు వంగిపోతున్నాయి. మరి గుడ్ న్యూసా బ్యాడ్ న్యూసా నాకు అర్థం కావట్లే. ఇంకా వీడైతే స్నానానికి రెడీ అయిపోయాడు, చక్కగా హాయ్ చెప్పేస్తున్నాడు. ఇంక ఇదైతే అరౌండ్ 2:30 to 3 ఆ మధ్యలో అనమాట. బాబుని పడుకోబెట్టేసి ఇంట్లో గిన్నెలు అయితే క్లీన్ చేసుకున్నా, బిందెలు కూడా తోమేసుకున్నా, వాటర్ వస్తాయి. సో ఇల్లు అయితే నీట్ అయిపోయిందనమాట. ఇంక ఈ రూమ్లో లైట్ ఆఫ్ చేసేసి ఇంకా లోపల రూమ్లోకి అయితే వెళ్ళిపోదాము. బాబు అయితే చక్కగా బజ్జున్నాడు. ఇంకా బట్టలు కూడా తీసుకొచ్చేసా, ఆరిపోయాయి అని చెప్పి. ఇంకా వీడియో ఎడిట్ చేసా, మడత పెడదామని చెప్పి వదిలేసాను. ఎండ అయితే బాగానే కొడుతుందండి. బట్టలు 1 o'clockకి వేసాను అనుకుంటా, 3 కూడా అవ్వలేదు, కానీ బట్టలు అయితే చక్కగా ఆరిపోయాయి. ఇదైతే మామిడి చెట్టు, మామిడికాయలు ఇప్పుడిప్పుడు కోస్తున్నారు అనుకుంటా వాళ్ళు, సీజన్ అయిపోయే ముందు కోస్తున్నారు మరి. సో ఈ వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో రేపు మేము ముందుకు వస్తాను. Until then bye, love you all, good night, take care, bye.